హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త ట్రాఫిక్ రూల్స్ తెలుసా? 25,000 రూపాయల ఫైన్, జైలు శిక్ష కూడా. వాహనదారులకు బిగ్ అలర్ట్. ఎందుకంటే దేశంలో కొత్త ట్రాఫిక్ రూల్స్ వచ్చేసాయి. గతంలో ఉన్న జరిమానాలు ఇప్పుడు భారీగా పెంచేశారు. ఎలాగంటే 25,000 వరకు ఫైన్ విధిస్తున్నారు. దేశంలో ప్రతిరోజు కూడా అనేక చోట్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అయితే ఈ ప్రమాదాల ప్రధాన కారణం ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడమేనని పలు నివేదికల్లో వెలుగులోకి వచ్చింది. దీంతో గతంలో కూడా భారత ప్రభుత్వం ట్రాఫిక్ ఉల్లంఘనలు కఠినతరం చేసి జరిమానాలను పెంచింది. అయినా కూడా అనేక మంది వాటిని పట్టించుకోవడం లేదు. ఇలాగే జరిగితే ప్రమాదాలు ఇంకా పెరిగే అవకాశం ఉందని భావించిన కేంద్ర ప్రభుత్వం మార్చి 1, 2025 నుంచి ట్రాఫిక్ ఉల్లంఘనలు మరింత కఠినతరం చేసింది. ఈ క్రమంలో మార్చి 1, 2025 నుంచి దేశంలో కొత్త మోటార్ వాహన చట్టం నిబంధనలు అమలు చేస్తున్నారు. ఈ కొత్త నిబంధనల ప్రకారం ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారికి భారీగా జరిమానాలు పడుతున్నాయి. అంతేకాదు, పలు సందర్భాల్లో జైలు శిక్షలు కూడా విధిస్తున్నారు. గతంలో సాధారణంగా జరిమానాలు 1000 నుంచి 1500 రూపాయల మధ్య ఉండేవి. కానీ ఇప్పుడు ఆయా ఉల్లంఘనలకు సంబంధించి జరిమానాలు పెరిగాయి. గతంలో హెల్మెట్ లేకుండా బైక్ రైడ్ చేస్తే 100 రూపాయలు చల్లాన్ని చెల్లించాల్సి వచ్చేది. కానీ కొత్త చట్టం ప్రకారం ఈ ఉల్లంఘనపై 1000 రూపాయల జరిమానా విధించబడుతుంది. అంతేకాకుండా డ్రైవర్ లైసెన్స్ను 3 నెలలు రద్దు కూడా చేస్తారు. సీటు బెల్ట్ ధరించకపోవడం. సీటు బెల్ట్ ధరించకుండా కారు నడిపితే ఇది వరకు 100 రూపాయలు జరిమానా ఉండేది. కానీ ఇప్పుడు 1000 రూపాయలు ఫైన్ పడుతుంది. డ్రైవింగ్ చేస్తూ మొబైల్ ఫోన్ వాడడం ఇప్పటికే చాలా ప్రమాదకరమైన విషయం. పాత చట్టం ప్రకారం ఈ ఉల్లంఘనపై 500 రూపాయలు జరిమానా ఉండేది. ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం 5000 రూపాయలు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. గతంలో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాన్ని నడిపితే 500 రూపాయలు జరిమానా ఉండేది. కానీ ఇప్పుడు ఈ ఉల్లంఘనకు 5000 రూపాయలు జరిమానా చెల్లించాలి. అలాగే బీమా పత్రాలు లేకుండా వాహనం నడిపితే 2000 జరిమానా, 3 నెలలు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. ఇద్దరికంటే ఎక్కువ మంది ద్విచక్ర వాహనంపై ప్రయాణించడం కూడా తీవ్రంగా పరిగణిస్తారు. ఈ గతంలో 100 రూపాయలు ఉండగా ఈ ఉల్లంఘనపై ఇప్పుడు 1000 రూపాయలు జరిమానా విధించనున్నారు. పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుండా వాహనం నడపడం మునుపటి చట్టం ప్రకారం 1000 రూపాయలు జరిమానా ఉండేది. కానీ ఇప్పుడు ఈ ఉల్లంఘనపై 10,000 రూపాయల జరిమానాతో పాటు 6 నెలల జైలు శిక్ష ఉంటుంది. ప్రమాదకరంగా డ్రైవింగ్ చేస్తూ రేసింగ్, అధిక వేగంతో వాహనం నడిపితే 500 రూపాయలు జరిమానా ఉండేది. కానీ ఈ ఉల్లంఘనకి ఇప్పుడు 5000 రూపాయల జరిమానా విధించబడుతుంది. అంబులెన్స్ వంటి అత్యవసర వాహనాలకు దారి ఇవ్వకుండా వెళ్ళడం మునుపటి చట్టంలో 1000 రూపాయల జరిమానా ఉండేది. కానీ ఇప్పుడు 10,000 రూపాయల జరిమానా విధిస్తున్నారు. మరో ముఖ్యమైన మార్పు, రెడ్ సిగ్నల్ జంప్ చేస్తే గతంలో 500 రూపాయల జరిమానా ఉండేది. కానీ ఇప్పుడు ఈ ఉల్లంఘనకు 5000 రూపాయలకు చేరింది. ఇదే రూల్ ఓవర్లోడ్ వాహనం చేస్తే 20,000 రూపాయలు పైన విధిస్తారు. అయితే ఇక అత్యంత కఠినమైన శిక్ష ఏదంటే, ఈ క్రమంలో మైనర్లు వాహనం నడిపినా లేదా ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడినా ఫైన్ మరింత ఎక్కువగా ఉంటుంది. గతంలో దీనికోసం 2500 రూపాయలు ఉండగా దీన్ని 25,000కు పెంచారు. దీంతో పాటు 3 ఏళ్ల జైలు శిక్ష, వాహనం రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేస్తారు. దీంతో పాటు ఆ యువకులకు 25 ఏళ్ళు వచ్చే వరకు డ్రైవింగ్ లైసెన్స్ కూడా మంజూరు చేయరు.
కాబట్టి ఇన్ని మార్పులు జరిగినాయి కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.